హాయ్ అండి, ఈరోజు పెసరపప్పు ఖిచిడి చేస్తున్నానండి. కిచిడికి కావాల్సినవి కొంచెం తక్కువ ఒక గ్లాస్ పెసరపప్పు తీసుకున్నాను, ఒక గ్లాస్ రైస్ తీసుకున్నాను, చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాను, చెక్క రెండించులు, యాలకులు, లవంగాలు, కొత్తిమీర. లవంగాలు ఎనిమిది తీసుకున్నాను, నూనె, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కొంచెం పసుపు. రెండు కలిపి రెండు మూడు సార్లు శుభ్రంగా కడుగుదామండి. కుక్కర్లో చేస్తున్నానండి. వేడెక్కింది కుక్కరు. దీంతో రెండు స్పూన్లు నూనె, లవంగాలు, యాలకులు, చెక్క, ఇవి కొంచెం ఎర్రగా ఏగనిద్దాం. ఇవి వేగినాయండి. ఉల్లిపాయలు వేస్తున్నాం. ఉల్లిపాయలు ఎర్రగా వేగాలి. కరివేపాకు కూడా వేసుకున్నామండి. ఉల్లిపాయలు కొంచెం వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ రెండు స్పూన్లు వేస్తున్నాను. పావు టీ స్పూన్ పసుపు. మసాలా ఎర్రగా వేగిపోయిందండి. ఒకటిన్నర నీళ్లు కుక్కర్లో కాబట్టి, అదే విడిగా వండుకుంటే గ్లాసుకి రెండు గ్లాసులు నీళ్లు పోసుకోవాలి. ఇప్పుడు నేను ఒకటిన్నర పోస్తున్నాను. మూడు గ్లాసులు అండి, రెండు గ్లాసులకి మూడు గ్లాసులు వాటర్ పోసాను. సరిపడా ఉప్పు వేసుకుంటాం. ఎసురు మరిగినాయండి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని కడిగి పెట్టుకున్న బియ్యం వేసుకుందాం. ఉప్పు సరిపోయిందండి. బియ్యం వేసుకుందాం. కుక్కర్ మూత పెట్టి మూడు విజిల్స్ వచ్చాక ఆపేయాలండి. అయిపోయిందండి, మూడు విజిల్స్ వచ్చినాయి, ఆవిరిపోయింది. మూత తీసుకుందాం. చూడండి ఎంత బాగా వచ్చింది చూడండి. అంతేనండి కిచిడి. ప్లేట్లో తీసుకుందాం. ఇంతేనండి కిచిడి. ఈ కిచిడి చికెన్ కర్రీతో కానీ, గోంగూర పచ్చడితో కానీ, పచ్చిమిర్చి టమాటా పచ్చడితో కానీ తినొచ్చండి. రెడీ అయిందండి కిచిడి.